చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అరకులో గో కార్టింగ్ అనేసి అంటారు అనమాట. ఇటువంటి చిన్న బల్లలో ఆడుకోవడానికి టికెట్ వచ్చి అనమాట 600 అనమాట. 7, 8, 9 రౌండ్లు తిరగవచ్చు అనమాట 600 ఇచ్చి. చూడండి, అవతల వాళ్ళు అయితే 600 ఇచ్చి బోలెడు రౌండ్లు తిరుగుతున్నారు చూడండి. 6-7 రౌండ్లు తిప్పారనమాట. చూడండి, ఇక్కడైతే టికెట్ ఇచ్చి లోపలికి వెళ్ళే వాళ్ళకి బల్ల అయితే లైన్ బై లైన్ పెట్టున్నారు చూడండి. వాళ్ళైతే ఇప్పుడు టికెట్ ఇచ్చి ఎక్కేసి నడిపించేస్తారనమాట. చూడండి, వాళ్ళ అవతల అయితే రౌండ్ కొడుతున్నారు ఏ విధంగా చూడండి అది. మీరు కూడా ఎప్పుడైనా అరకులో వచ్చినట్లయితే ఇక్కడ ఒకసారి గో కార్టింగ్ దగ్గర విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. టికెట్ అయితే 600. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.